స్వకీయులను విశేషముగా తన సొంత ఇంటి వారిని సంరక్షింపకపోతే వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసీకరణ చెడ్డవాడవుతాడని నేను చెప్పాను కదా ఎందుకు ఆ మాటను నువ్వు తీవ్రంగా తీసుకోలేదని అడుగుతాడు మనం ఆన్సర్ చేసుకోవాలి రేపు అక్కడ అందుకే దేవుడిచ్చినటువంటి బాధ్యతలను మనం ఖచ్చితంగా నెరవేర్చాలి ఇక్కడ ఈ వచ్చినమే కాదు ఇందాక నేను చదివించిన మూలవాక్యంలో ఆ స్థితిలో ఉండి కూడా తల్లి బాధ్యతను ఆయన చావుకు సమీపంలో ఉండి కూడా శిష్యుడిగా తన బాధ్యతను నెరవేర్చాడు యోహాను వీళ్ళిద్దరూ కలిసి ఒక గొప్ప పాఠాన్ని మనకి ఇస్తున్నారు ఎవరెవరి దగ్గర ఏ ఏ బాధ్యతలను ఎలా నెరవేర్చాలి విధంగా ప్రవర్తించాలి నీకు ఇచ్చింది చిన్న బాధ్యత అయినా పెద్ద బాధ్యత అయినా ఇప్పుడు కొంతమంది నీకెందుకన్నాయా ఇన్ని ఒత్తిళ్ళు ఇన్ని టెన్షన్లు ఒక్కోసారి ఏమో హ్యాపీగా కనపడతావు ఒక్కోసారి నీరసంగా కనపడతావు ఒక్కోసారేమో గంతులేస్తుంటా ఒక్కోసారేమో బలహీనంగా కనపడతావు అని మీకుండే డౌట్స్ మీకు ఉంటాయి నా ప్లేస్కి వస్తే మీకు అర్థమైద్ది అటుపక్కుండి ఎన్నో మాటలు అనుకోవచ్చు కానీ ఈ ప్లేస్కి వచ్చి ఈ స్థానంలో ఉంటే నీకు అర్థమైద్ది లేకపోతే అర్థం కాదు నెరవేర్చాల్సి ఉంటుందో మీ వంటి వాడనైతే నాకంత ప్రెజర్ ఉండదు నాకంత వత్తిడి ఉండదు మీ మీ మట్టుకు మీరున్నట్టే నేను ఉంటే ఇప్పుడు ఉదాహరణకి మీరున్నారు ఏదో ఆదివారం చర్చకు వస్తారు ఆ రోజుల్లో మీకు తగ్గ పని ఏదో చేసుకుంటారు చాకరీ చేసుకుంటారు కంపెనీలో పని చేసేవాళ్ళు జాబ్ చేసుకునేవాళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు ఎలా ఉండే పొలం పని చేసుకునేవాళ్ళు కూలీ పని చేసేవాళ్ళు ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు ఆదివారం చర్చికి వస్తారు మరి అంతేకానీయా మరి ఖాళీగా ఉంటే మాకు నడవదుగా ఓకే కాదని నేను అన్నానా నడవదు మీలాంటి వాడినే మీ వల్లే వర్క్ చేసిన అంతటితో ఆగలేకపోయాను ఎందుకంటే నాకు దేవుడు అప్పగించిన బాధ్యత ఇంతవరకేనా ఈ కుటుంబానికి పట్టాడు అన్నం పెట్టి ఈ కుటుంబాన్ని బతికించుకొని ఇంతవరకు వీళ్ళ బాధ్యతలు నెరవేర్చి నా బతుకుని తెల్లార్చుకోవటమేనా ఇంకా ఏమైనా నాకు దేవుడు అదనంగా బాధ్యతలు అప్పచెప్పాడా అని నేను వెతికాను అప్పుడు సమాజం వైపు నా దృష్టి వెళ్ళేటట్టు దేవుడు చేశాడు నీ ఓన్ ఫ్యామిలీ కోసం ఇప్పటిదాకా మల్లగులాలు పడ్డావురా ఇప్పుడు నువ్వు నా బిడ్డ అయ్యావు కుటుంబ బాధ్యతే కాదు సమాజ బాధ్యత కూడా నీ భుజాల మీద ఉంది సమాజాన్ని రక్షణలోనికి నడిపించాలి నీ ఇరుగు పొరుగులు నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎంతోమంది నశించిపోతున్నారు నా దాసులను చూడు డేవిడ్ బ్రైనాట్ రెడ్ మధ్యలోకి వెళ్ళి ఐదు సంవత్సరాలే బ్రతికాడు తన ప్రాణం అక్కడే పెట్టేశాడు కనీసం ఆయన కన్నుమూసే నాటికి ఒక వంద మందిని ప్రభావితం చేసి ఉన్నాడో లేదో తెలియదు ఆ వంద మందిని కూడా ప్రభావితం చేయని స్థితి ఆ కొద్ది మంది ఆత్మల కోసం తన ప్రాణమే అక్కడ పెట్టేశాడు డేవిడ్ బ్రైనార్డ్ లాగా నువ్వు ఆలోచించకపోతే ఎట్లా డేవిడ్ బ్రైనార్డ్ కొద్దిసేవే చేశాడు కానీ తర్వాత ఆ ప్రాంతంలో రెడ్ గొప్ప ఉద్యోగం వచ్చింది చాలామంది మిషనరీలు అక్కడి నుంచి లేచారు డేవిడ్ బ్రెనర్డ్ ఐదేళ్లలో పడ్డ బాధలు జోనాథాన్ అడ్వర్డ్ అనే గ్రంథస్థం చేస్తే డైరీని ఆ డైరీని పబ్లిక్ చేస్తే గొప్ప గొప్ప మిషనరీలను లేపి వేలాది లక్షలాది ఆత్మలను ప్రభావితం చేసే యోధులు తయారవడానికి ఆయన చిన్న డైరీ ఉపయోగపడింది అందులో ఆయన పడ్డ బాధలు సృష్టికర్తగా నా ఇష్టమును నెరవేర్చడానికి నా చిత్తాన్ని నెరవేర్చడానికి డేవిడ్ బ్రేనర్డ్ ఎంత త్యాగం చేశాడో చూడు డేవిడ్ బ్రేనార్డ్ నీలాగా ఓన్లీ తన ఫ్యామిలీ వరకే అనుకుంటే ఎట్లా అంతమంది జీవితాలు ప్రభావితం అయ్యాయా కాదు కదా కాబట్టి నీ ఫ్యామిలీ మాత్రమే కాదు ఈ ఫ్యామిలీ కంటే ముందున్న నేను నేను నీకు సమాజాన్ని చూపిస్తున్నాను సమాజంలోని వ్యక్తుల్ని రక్షించాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంది అంటాడు అన్నాడు మరి నేనేం చేయాలి నేనేం పాస్టర్ని కాదే మరి కోటం పెట్టి ప్రసంగాలు చేయడానికి బాగా వినండి అయ్యలారా ఒకసారి ఒకళ్ళకి ఒకళ్ళు వందనాలు చెప్పండి కరోనా లేదు చేతులు కలపండి రైట్ ఓన్లీ నా ఫ్యామిలీ వరకే నా బాధ్యత కాదు నిన్ను సృష్టించిన సృష్టికర్తగా నీ విషయంలో నాకు కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి అవి నెరవేర్చాలని నా ప్రభు యొక్క ప్రణాళిక ఆ బాధ్యత కూడా నేను నెరవేర్చాలి గనుక నేను మరి ప్రసంగికుడిని కాదు పాస్టర్ని కాదు ఎట్లా చేయాలి అప్పుడు నేనేం చేశాను తెలుసా సమాజం మీద దృష్టి పెట్టి సమాజంలో ఉన్నటువంటి నా సహోదరులకు ఏసయ్య ప్రేమను పరిచయం చేయడం మొదలుపెట్టాను నా బాధ్యత నా ఫ్యామిలీని బ్రతికించుకోవటం నాకు ఎంత తీవ్రమైన విషయమో నా తోటి వారికి సాటివారికి యేసును ప్రకటించి పరిచయం చేసి వాళ్ళ ఆత్మలను బ్రతికించడం కూడా నాకు అంతకంటే ఎక్కువైన బాధ్యత నేను ఉండలేకపోయాను మరి ఉండమంటారా మరి మీలాగా మీలో కొందరిలాగా ఉండేదా ఉండమంటే చెప్పండి ఇప్పుడైనా పెట్టుకుంటే ఏమైంది నన్ను సృష్టించిన సృష్టికర్త నా నుంచి ఏం ఆశిస్తున్నాడు నా సమాజానికి నేను నెరవేర్చాల్సిన బాధ్యత ఏంటి నా కుటుంబ సభ్యులకు నేను నెరవేర్చాల్సిన బాధ్యత ఏంటి నేను పుట్టి పెరిగిన సంఘం విషయంలో నా రెస్పాన్సిబిలిటీ ఏంటి నన్ను నడిపించిన దైవజనుల విషయంలో నా బాధ్యత ఏంటి నా దగ్గర పుట్టినటువంటి బిడ్డల యొక్క బాధ్యత ఏంటి నన్ను కన్నవాళ్ల బాధ్యత ఏంటి నేను కన్నవాళ్ల బాధ్యత ఏంటి ఇవన్నిటినీ పరిగణలో చిన్నగా ఎవరి బాధ్యతను వారికి నెరవేర్చడానికి సాధన చేశా దానికోసం కొంచెం ఖర్చు కావాలి మనం కొన్ని వత్తుళ్ళు ఎదుర్కోవాలి అదే కదా మరి జీవితానికి సార్థకత బాధ్యతలన్నీ వదిలేసి గాలికి తిరగటం సార్థకత కాదుగా ఏమండి పిల్లల్నికన్నాం వాళ్ళని వదిలేసి వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ బాధ్యతలు నెరవేర్చకుండా వాళ్ళకి పట్టడం అన్నం పెట్టకుండా వస్త్రం వేయకుండా వాటికి స్కూల్ ఫీజు కట్టకుండా వాటి బాధ్యత నెరవేర్చకుండా వాళ్ళని అలాగ వదిలేసి మనం ఏదో రంగు నీళ్ళు తాక్కుంటా మత్తులో బొబ్బుంటా మన బాధ్యతలను నెరవేర్చకుండా మన మత్తు మన ఆనందం ఆగలేనమ్మాయి షేక్ కొత్తందే కాస్త బడాలి అమ్మాయి షేక్ వస్తుంది షేక్ వస్తుంది అమ్మాయి అస్సలు అమ్మాయి నిన్న దాగిన దానికి తలబట్టిందని ఇయాలు తాగుతాడు ఇయాలు తాగిందని తలబట్టిందని మళ్ళీ రేపు తాగుతాడు ఇక ఎప్పుడు రోజు తలబడతానే ఉంటాడు తాగుతూనే ఉంటాడు ఏం చేద్దాం తలబట్టేస్తుంది మరి పాపం బిడ్డ మరి ఏం చేద్దాం తలబట్టి మరి గయ్యా ఎగిరెగిరి ఎగిరెగిరి పెళ్ళి చేసుకున్నావు కన్నావు మరి కన్నోళ్ళకి వచ్చేందయ్యా వచ్చిందయ్యా తీసుకొని అడుక్కోవాలయ్యా ఏం చేయాలయ్యా నువ్వు కన్న బిడ్డలు మరొకడు తండ్రి మరొక తండ్రి తన బిడ్డలకు బాధ్యత నెరవేరుస్తుంటే ఆ తండ్రిని ఆ పిల్లల్ని చూసి నీ పిల్లలు ఏడవాలయ్యా మేము ఆయన కడుపును ఎందుకు పుట్టలేదు మేము మా నాన్న కడుపును ఎందుకు పుట్టాము అని అనుకోవాలా అయ్యా మరి అనుకోక ఏం చేస్తారయ్యా బాధ్యత ఎరగాక కామానికి కని ఆ పిల్లల బాగోగులను పట్టించుకోకుండా నీ మత్తు నీ సౌఖ్యం నీ ఆనందం నీ సుఖం నీ సంతోషాన్నే నువ్వు చూసుకుని అటు భార్యని ఇటు పిల్లల్ని లోకానికి అప్పజెప్పి బాధ్యతను వదిలేసి బ్రతుకుతున్నావు కదా కొడుకు పుట్టాడు కొడుకు పుట్టాడు అంటే నీ తండ్రి అంత సంతోషపడ్డాడు కొడుకు పుట్టాడు కొడుకు పుట్టాడంటే నీ తల్లి అంత సంతోషపడిందో నిన్ను కన్నవాళ్ళు అసలు నువ్వు గన్నోళ్ళకే దిక్కులేదు ఇక నిన్ను కన్నోళ్ళకి ఇంకా అక్కడ వాళ్ళంతి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పోతాయి బాధ్యతను విస్మరించి మత్తులో బ్రతుకుతున్న జీవితాలు ఎన్నో లక్షలు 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 కోట్లు లక్షలు కాదు కోట్లు ఈరోజు దేవుని మహాకృపను బట్టి ఒకప్పుడు మీరు అట్టివారై ఉన్నారు కానీ కొంతమంది సమాజం పట్ల ప్రేమ కలిగిన వ్యక్తులు దేవుడిచ్చిన బాధ్యత ఎరిగినటువంటి వ్యక్తులు కొంతమంది మీకు సువార్తను మోసుకొచ్చారు బ్రదర్ ఓకే బాధ్యతలు విస్మరించావు తాగుతున్నావు బానిస అయిపోయావు మానుకోలేకపోతున్నావు నిన్ను ఆ బంధకాల్లోంచి విడిపించేటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు ఆయన నిన్ను కొట్టడు తిట్టడు ఆగిపోతాడా నువ్వు అట్టబోతావు ఇట్టబోతావు నాశనమైపోతావు అని కూడా అనడు నువ్వు ఎలా దాన్ని జయించాలో నీకు దారి చూపిస్తాడ రా ఆయన దగ్గరకు రా అని ఆ మహానుభావుడు ఏ మహానుభావుడో ఏ మహాతల్లో నీ విషయంలో కాస్త బాధ్యత తీసుకున్నా పాపం వాళ్ళకుండే బాధలు వాళ్ళకు ఉన్నాయి వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకున్నాయి వాళ్ళకుండే కన్నీళ్ళు వాళ్ళకున్నాయి వాళ్ళకుండే సమస్యలు వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు వాళ్ళకున్నాయి అవన్నీ పక్కన పెట్టి నిన్ను చూసి నీ కోసం ఏడ్చి నువ్వు ఎట్లనన్నా బాగుపడాలని నీ కోసం ప్రార్థన చేసి తరచుగా నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రోత్సహించి బలపరిచి దాకా పట్టుకొచ్చారు ఏ మహానుభావుడో ఏ మహాతల్లు మరి నీ విషయంలో కష్టపడ్డారు ఈరోజు వాళ్ళు నిన్ను ఇక్కడ దాకా తీసుకొస్తే ఇక్కడ దేవుని వాక్యం విని దేవుని ప్రేమ చేత తాకబడి క్రీస్తు శిలువని తెలుసుకొని జీవితపు విలువలు అర్థమయ్యి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది మనోనేత్రాలు వెలిగించబడ్డ వాడవై కర్తవ్యాన్ని తెలుసుకొని చి పశువు కంటే హీనంగా బ్రతుకుతున్నాను ఏంటి నేను ఇది కాదు కదా జీవితం దేవుడు నాతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు నేను ఎలాగా ఉండనో ఎలాగా ఉంటానో నా బ్రతుకంతా ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు దేవుడు ఇంత స్పష్టంగా దేవుడు నాతో మాట్లాడుతుంటే ఇంకా నేను ఎందుకు బతకాలి చెడిపోయిన బ్రతక అన్నా నన్ను ఇక్కడ దాకా తీసుకువచ్చి మంచి పని చేసావు అన్న నేను ఇక వారం వారం కలుస్తాను అన్న ఎక్కడ కోటం ఉంటే అక్కడికి నీతో పాటు అన్నోళ్ళు ఏడ కోటం పెడితే అక్కడికి నేను వస్తాను అన్న నన్ను మాత్రం వదిలిపెట్టు తీసుకెళ్ళి అంటే ఆ మహానుభావుడు ఏ మహానుభావుడు మరి నీకోసం కష్టపడి నిన్ను వెంటేసుకొని తీసుకెళ్ళి ఆ వాక్యం బాగా నీకు అందేటట్టు చేస్తే ఈరోజు నువ్వు ఆ త్రాగుడు అనే ఆ బలహీనత మీద విజయం పొంది ఆ పాపం మీద విజయం పొంది ఈరోజు మామూలు మనిషివై నీ ఫ్యామిలీ బాధ్యతలు నెరవేరుస్తూ అంతటితో ఆగకుండా నువ్వు కూడా నాలుగు ఆత్మల్ని బాగు చేయటానికి నడుం కట్టావు ఒకప్పుడు నీ పిల్లలు ఒకప్పుడు నీ భార్య నిన్ను చూసుకుని ఇతడు నాకెందుకు అయ్యాడు నీ భార్య ఏడ్చింది ఈడి కడుపున మేమెందుకు పుట్టాం దేవుడా ఈ దరిద్రుడు వాళ్ళ నాన్న చూడు వీళ్ళ నాన్న చూడు మా నాన్న ఇలా మా నాన్న కూడా పనిచేస్తాడు కదా వాళ్ళ నాన్న రోజుకు ఆరు వందలు సార్ కానీ మాకు ఈ చినిగిపోయిన బట్టలే కానీ మాకు పచ్చడే మాకు రేషన్ బియ్యమే కారణం మా నాన్న సంపాదన అంతా ఎవరో బాధ్యత తీసుకున్నారు నీ బాధ్యత అందరూ నిన్ను చీచా అంటుంటే వాడా తాగుబోతే అదో వాడు వాడు ఊరకపోయేవాడే ఎడరాలిపోతాడే ఎట్ంటో వాళ్ళు ఎందుకు లేకపో పోతే పోయిద్దని వాడు అట్ట చేస్తాడు వాడు ఇట్ట దాస్తాడు వాడు పిల్లల్ని వేధించుకు తింటున్నాడు వాడంత లేడు వాడంత దుర్మార్గుడు లేడు వాడంత దుస్తుళ్ళు లేడని అందరూ నిన్ను తిట్టి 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 ఇంట్లో తిట్టి బయట తిట్టి వీధిలో తిట్టి శాపాలు పెడతంటే తాగినప్పుడు తాగిన మత్తులు అందరిని తిట్టినా తాగు మత్తు దిగిన తర్వాత వాళ్ళందరి మాటలు సూదుల్లో గుచ్చుతుంటే ఈ మాటలు పడలేక అటు మానుకోలేక అటు దానికి బానిసై అటు దాని సాయంత్రానికి దానికి వెళ్ళాలి దాన్ని మానుకోలేక ఇటు పక్క ఏంటి నేను జీవశ్చవంలా బతుకుతున్నాను నా బ్రతికేది ఇంత నీచంగా దిగజారిపోయింది ఇక ఇంతేనా బతుకు నాకంటూ ఇక మార్పు ఉండదా నాకంటూ ఒక క్రొత్త జీవితం ఉండదా అని ఎన్నోసార్లు అనుకుని కూడా ఆ బాధ అంతా ఆ గుండెల్లోనే దిగ ఇక నేను ఇంతే అని రాజీ పడ్డటువంటి నీ దగ్గరికి ఎవరో వచ్చాడు ఒక మహానుభావుడు అతడు అందరు తిట్టినట్టు తిట్టినట్టు అందరు విమర్శించినట్టు విమర్శించలా నువ్వు దాన్ని జయిస్తావు నీకు ఒక కొత్త జీవితం దేవుడు ఇస్తాడు రమ్మని పిలిచాడు వాడు తాగుబోతాడు వాడు నీచుడు వాడు లేకోడు వాడు గలీజోడు వాడు అలాంటోడు వాడు ఇలాంటోడని సమాజం అంతా నిన్ను అంటుంటే ఈ దేవుని ప్రేమతో క్రీస్తు ప్రేమతో నిండిన వ్యక్తి ఎవరో వచ్చారు నీ దగ్గరికి అతడు చెట్లా అతడు దూషించలా శపించ దూషించలా శపించలా అతడు నిన్ను ప్రేమించాడు దేవుని ప్రేమను నీకు చెప్పాడు ఆ మహానుభావుడి కష్టం ఆ బాధ్యత నెరవేర్పు ఈరోజు నీ రక్షణ నీ కుటుంబానికి దీవెన మరి ఇప్పుడు నేను నా లైఫే నాకెందుకులే నా ఫ్యామిలీ నాకు చాలనని నేను అనుకుంటే ఎన్నో జీవితాలు నా కళ్ళ ముందే నాశనం అయిపోయాయి ఈరోజు నేను ఎలా ఉన్నా ఏమైపోయినా నా కళ్ళ ముందు దేవుడు నా బిడ్డల్ని వాడుకొని నన్ను వాడుకొని నా బిడ్డలంటే వాళ్ళు ఎవరు అనుకున్నారు మీరే మిమ్మల్ని వాడుకొని నన్ను వాడుకొని మన ద్వారా రక్షించిన ఆత్మలు వాళ్ళ సాక్ష్యాలు ఏంటంటే ఈ జన్మకి ఇంకేం కావాలరా నా స్తోత్రం అనిపిస్తుంది నీ జీవితానికి ఏం కావాలి ఎందుకు పుట్టేవరా నీ బతుకు జడ అనిపించుకున్న రోజులు ఉన్నాయి ఎందుకు పుట్టేవారా నువ్వు నాశనంగా అనిపించుకున్న రోజులు ఉన్నాయి ఎప్పుడు తగిలిద్దరా నీకు బండి ఎప్పుడు తగిలిపోతావరా అన్న మాటలు ఆ రోజులు ఉన్నాయి అదే అదే మనిషి కానీ ఏసు చేతుల్లో పడ్డ తర్వాత నువ్వు లేకపోతే మా గతి ఏంది అమ్మో నువ్వు రాకపోతే మా పరిస్థితి ఏంది నిజంగా దేవుడు నిన్ను మాకు అనుగ్రహించిన వరం నా గురించి కాదు నీ గురించి కూడా జనం ఆ మాట అన్నారు నువ్వు రక్షించిన వాళ్ళు ఏమన్నారు తెలుసా నీతో దేవుడు మాకు వరంలాగి పంపించాడన్న నిన్ను అన్న నువ్వు వచ్చి మాకు మా విషయంలో జోక్యం చేసుకోకపోతే అయిపోయేదన్న మా కథ అక్క దేవుడిని వరం అక్క నువ్వు దేవుడు మాకు ఇచ్చిన వరం అక్క నువ్వు నువ్వు మాకు అందించకపోతే మా కోసం నువ్వు ప్రయాస పడకపోతే మాకోసం నువ్వు త్యాగం చేయకపోతే పాపం నీకుండే కష్టాలు నీకున్నాయ నీకుండే బాధలు అయినా అన్నీ నెరవేర్చుకుంటానే ఓ పక్క మా బాధ్యత నెరవేర్చావు అక్క లేకపోతే మా బతుకులు ఏమైపోయాయో అని నీతో కూడా కొంతమంది అన్నారు అనలేదా అనకపోతే వాళ్ళు కృతజ్ఞత హీనులు అవుతారు ఖచ్చితంగా అంటారు అంటారు అంతే ఈ జీవితానికి సార్థకత అప్పుడు లభించింది నిన్ను సృష్టించాడే సృష్టికర్త తల్లి గర్భంలోనూ పడ్డప్పుడు ముద్దు పెట్టాడు భూమిదికి వచ్చినప్పుడు ముద్దు పెట్టి నా ముద్దుల కొడుకు కూతురు అనుకుని మురిసిపోయాడే ఆయన అప్పుడు నవ్వుతాడు చిరునవ్వు ఎప్పుడు జనులు నిన్ను గూర్చి నిన్ను గూర్చి నిజంగా నువ్వే లేకపోతే మా బ్రతుకు ఏమగునో ఈరోజు మాకు దీపం అయ్యావు నువ్వు మా బ్రతుకులకు రక్షణాధారమయ్యావు నీ ద్వారానే మేము ఆ రక్షకుణ్ణి తెలుసుకున్నాం నా బ్రతుకులు ఇలా మారినాయి అనే మాట నిన్ను గురించి ప్రజలు అన్నప్పుడు నిన్ను సృష్టించాడు చూడు నీకోసం ప్రాణం పెట్టాడు చూడు మళ్ళీ ఒక్కసారి ముద్దాడుతాడు నీకు తెలియకుండా నిన్ను నిజంగా నిజంగా నీకు ఆ దర్శనం ఉంటే ఆ విశ్వాస నేత్రాలు ఉంటే నీకు ఖచ్చితంగా కనపడతాడు ముద్దాడుకుంటాడు నా బంగారు కొండవరా అందుకేనా మరి నీకోసం అంత కష్టపడ్డది నేను చూడు నీ జీవితాలు వెలుగుతున్నాయో చూడు నీ వల్ల చూడు నా తల్లి ఎన్ని బ్రతుకులు బాగుపడ్డాయి చూడని వల్ల ఈ కొంచానికే ఇంకా నువ్వు నేను ఇస్తా నీకు లైఫ్ ఇస్తా ఇంకా చాలా మందిని వెలిగించాలమ్మ నువ్వు చాలా మందిని వెలిగించాలిరా వాళ్ళంతా నిన్ను గణపరిచి మాట్లాడుతుంటే నేను తృప్తి చెందుతా దేవునికి స్తోత్రం నిన్ను కన్నవాళ్ళు తృప్తి చెందాలి కట్టుకున్న వారు తృప్తి చెందాలి ఒకవేళ దురాశ పరులై వాళ్ళు అన్యాయస్తులై ఒకవేళ నిన్ను నిందిస్తే నీ కష్టాన్ని గుర్తించకుండా నిన్ను తోలనాడితే నేను ఎరగనా నీ కష్టాన్ని వాళ్ళు ఎరగరు సరే నేను ఎరగనా నీ త్యాగాన్ని కొంతమంది అన్యాయస్తులు ఉంటారమ్మా నీ త్యాగాన్ని గుర్తించకుండా నిన్ను అంటారు కొంతమంది అన్యాయస్తులు ఉంటారు నాన్న నువ్వు వాళ్ళకి మేలు చేసేవన్న సంగతి ఎరగరు దూషిస్తారు నిందిస్తారు తృణీకరిస్తారు అయినా నేను ఎరుగుతును కదా ప్రైస్తులా సీరియస్గా ఈ మాటలు తీసుకోండి చాలా అవసరం మీ బాధ్యతలను మీరు కాస్తో కోస్తో నెరవేర్చినందుకు ఇంత పని జరిగింది మీరందరూ ఇంత పని జరిగింది మళ్ళొక్కసారి చైతన్యవంతులై మళ్ళొక్కసారి నడుం కట్టి మళ్ళొక్కసారి మీ బాధ్యతల వైపు తిరిగి చూసి నేను నెరవేర్చవలసిన బాధ్యతలన్నీ సమర్థవంతంగా నెరవేరుస్తున్నానా అనేది ఒక్కసారి మళ్ళా శల్య పరీక్ష చేసుకున్నట్టు చేసుకుని మళ్ళీ బాధ్యతల నెరవేర్పుకు పునరంకితం కాగలిగితే మరొక రౌండ్ గొప్ప ఉద్యీవాన్ని మనం చూడబోతున్నాం గట్టిగా కొంతమంది ఆడపిల్లలు నాకు తెలుసు కుటుంబాలని గట్టెక్కించడానికి వాళ్ళ జీవితాలే పణంగా పెట్టేశారు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కూడా పక్కన పెట్టేశారు వాళ్ళ సుఖాలని వాళ్ళ సంతోషాలని వాళ్ళ సౌఖ్యాన్ని వెతుక్కోవటం కూడా మా అనుకున్నా ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఫ్యామిలీ భద్రత కష్టపడి జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటూ వాళ్ళ ఆశల్ని వాళ్ళ ఇచ్చల్ని వాళ్ళ కోరికల్ని చంపుకొని కొవ్వొచ్చేలాగా తమ జీవితాన్ని కరిగి కరగ తీసుకుంటూ కన్నవాళ్ళకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి బంగారు తల్లుల్ని నేను ఎరుగుదును అలాంటి తమ్ముళ్ళని నేను ఎరుగుదును కొంతమందిని ఆడపిల్లలు అలాంటి వాళ్ళని చూసినప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి నాకు పాపం అందరికుండే ఆశలు ఈ బిడ్డకు ఉంటాయి కదా అందరికుండే కోరికలు ఈ బిడ్డకుంటాయి కదా అందరికుండే ఆనందాలు ఆ బిడ్డకు కూడా కావాలనే ఆశ ఉంటుంది కదా కానీ అన్నీ పక్కన పెట్టి ఈ కుటుంబం కోసం తను ఎంత అంకితమైంది నేనేమైపోయినా పర్వాలేదు నన్ను కన్నవారు నా తోడబుట్టిన వారు బాగుంటే నాకు అంతే చాలని తన బ్రతుకుని కొవ్వొత్తులా కరగదీయడానికి ఇష్టపడ్డారు చూడు వీళ్ళు కదా నిజంగా ఏసుప్రభు యొక్క వారసులు వీళ్ళు కదా నిజంగా ఏసుప్రభు బిడ్డలు అనిపిస్తుంది నాకు దగ్గిలేరు చాలామంది ఉన్నారు దేవుని ప్రభులో కొంతమంది మగపిల్లలు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా ఎవరైనా మీ బాధ్యతలన్నీ మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు సమాజపరంగా కావచ్చు సంఘ పరంగా కావచ్చు సృష్టికర్త పరంగా కావచ్చు ఎవరైనా ఇంకా బాధ్యతలను విస్మరిస్తున్న పరిస్థితుల్లో ఉంటే ఒక్కసారి చూసుకోండి రేపటి రోజున మరి ఇన్ని లింకులు పెట్టి ఈ బాధ్యతలన్నీ నెరవేర్చమని పిలుపునిచ్చి వీటన్నిటికీ ప్రతిగా రేపు అక్కడ తీర్పు తీర్చి గొప్ప బహుమానాన్ని ఆయన తన దగ్గర సిద్ధం చేసుకొని ఉన్నాడు బహుమానం అంటే ఏ ఇస్తాడో అని మీరు అనుకోవద్దు ఒక్క మాట పలికితే చాలదు కోట్లాది దేవదూతల ముందు కోట్ల కోట్ల మానవుల ముందు కోట్ల కోట్ల దేవదూతల ముందు నా కుమారుడు నేను అప్పచెప్పిన బాధ్యతలు చాలా నెరవేర్చిన నా బంగారు కుమారుడు ఇదిగో నా కుమార్తె అంటే చాలదు నీకు ఇంకే బా బహుమానాలు అంటే ఏం ఏం కావాలి నీకు ఆయన నిన్ను నిన్ను లేచి వచ్చి సాధారణంగా ఆహ్వానించి గుండెలకి హత్తుకొని మెచ్చుకుంటే ఇంకేం కావాలి దేవునికి స్తోత్రం హలెలుయా అంతేనా నేను ఒకటి చెప్పనా అసలు ఏ ముందుకు పోయినప్పుడు అసలు నిజంగా ఇది ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు కాస్త న్యాయపేట తీరు పక్కన పెడితే మనమంటూ ముందు పోయిన కంట పడ్డప్పుడు నేను ఇది చేశాను నేను ఇది చేశాను నేను అది చేశాను నేను నీ కోసం ఇది తెచ్చాను అది తెచ్చానంటే వాటికెళ్ళి వేటికెళ్ళి చూడటం చూడ్డం ఆయన ముందు నిన్ను దగ్గరకు తీసుకొని హత్తుకుంటాడు దేవునికి స్తోత్రం కలిగను గాక ప్రేమ కలిగిన ఒక మనిషి అలా చేసినప్పుడు దేవుడు ఎందుకు చేయడండి చేస్తాడు చేయడా పోయిన సంవత్సరం కోటాల్లో చివరి రోజు నేను పుష్పగుచ్చని తీసుకెళ్ళి ఆయనకి ఇస్తాను ఆయన నేను ఇచ్చే పోలకీళ్ళు చూడట్లే ఆయన గుర్తుందా మీకు గుర్తుందా ఎంతమంది గుర్తుందో ఏమో నేను తీసుకెళ్ళిచ్చే పూలకెళ్ళి చూడట్ల ఆయన అసలు అటుకెళ్ళి పట్టించుకోవట్లే ఆయన ఆప్యాయంగా నాకు ఒక మనుషుని హృదయంలో ఉన్న మమత నేను నేను ఇచ్చేవాటికెళ్ళి కాక నాకెళ్ళి చూసినప్పుడు నా ఏ సై ఇంకే నీరు ఎట్లు చూస్తాడో కదా ఎందుకంటే మనుషుల ప్రేమ కంటే కూడా గొప్ప ప్రేమ అయింది ఒట్టి మాటలు కాదండి ఏసయ్యకి నిజంగా అంత ప్రేమ అనవండి ప్రభా నేను అది చేశాను నేను ఇది చేశాను అట్లా చేశాను ఎట్లా చేశాను అంటే తర్వాత చూద్దాం రా అంత తర్వాత చూద్దాం ముందు వచ్చావు దా అని ముందు నిన్ను దగ్గరకు తీసుకుని నేను గుండెలుగా హత్తుకుంటాడు ఏసయ్య చేతులు నిన్ను తాకుతాయి ఏసయ్య నిన్ను స్పర్శిస్తాడు ఏసయ్య కౌగిలిలో నిజంగానే నువ్వు ఉంటావు నువ్వు ఉంటావు నిజం ఒట్టి మాటలు కాదు ఆయనే మనకు స్థిరం ఆయనే మనకు శాశ్వతం ఆయనతో ఉండే జీవితం మనకు యోగలు ఈ లోకంలో ఇక్కడ ఉన్నటువంటి పంచభూతాలు మహావేంద్రంతో లైమైపోతాయి ఆయనతో ఉంటాం మనం ఎంతమంది లైన్లో ఉన్నారు